हम्म नन जरेदा ना అదే తెలు కాబట్టి హ క్లాప్స్ ఆ కల్లరు ధోనికే మాస్తక్ హ్ హ్ దమ్ మే సే గోతే మే నాను వనికే బావ ఐతే రాసేను నమ क्लब सक्री नानू నన్న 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 ఇదు ఇదు నాను జాన్సీ బాహి నన్న ఏ దేశాన్సీరుద్రతరణ తోరబరే జై జై కన్నడ ತಯಾರಿ ಕೊಡಬೇಕು ಕಪ್ಪ ಎಚ್ಚರಿಕೆ ಕಪ್ಪ ಕೇತರನ್ನು ಬಿಡುತ್ತೇವಿ ಕಾಪಾಡಿದ

Thank you for